Bigg Boss హౌస్లోకి ఈరోజు ప్రభాకర్ అండ్ ఆమని ఇద్దరు కూడా సీరియల్ ప్రమోషన్లో భాగంగా హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు. ఇక వీరు ఒక ఎంట్రీ సాంగ్తో ఎంట్రీ అయితే ఇస్తారు. వీళ్ళని హౌస్ మేట్స్ అందరు కూడా చాలా గ్రాండ్గా రిసీవ్ చేసుకుంటారు. ఆ తర్వాత నిఖిల్ని చూసి ప్రభాకర్, ఏం తమ్ముడు బాగా కష్టపడుతున్నావు, బాగా ఆడుతున్నావు, చాలా బాగా అనిపిస్తుందని అంటాడు ప్రభాకర్. అలా లోపలికి వెళ్ళి సోఫా దగ్గర కూర్చున్న తర్వాత ప్రభాకర్ మాట్లాడుతూ, తమ్ముడు 5 ఏళ్లు కష్టపడ్డాడు నిఖిల్, బహుశా మీ ఎవరికి తెలియదేమో, నాకు స్టార్టింగ్ నుంచే తెలుసు నిఖిల్ చాలా కష్టపడతాడు, టాలెంటెడ్ పర్సన్, రైట్ ప్లాట్ఫామ్లోకి వచ్చాడు. బిగ్ బాస్ షో అయిపోయిన తర్వాత తమ్ముడు నీకు ఆఫర్స్ మీదే ఆఫర్స్ వస్తాయి చూడు అని చెప్తాడు ప్రభాకర్. ఈ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో నువ్వు నా ఫేవరెట్ కంటెస్టెంట్వి తమ్ముడు, నీ తర్వాత నా కూతురు ప్రేరణ అంటూ ముకుందా కృష్ణ మురారి సీరియల్లో నా కూతురులాగా యాక్ట్ చేసిందని చెప్పుకొస్తాడు ప్రభాకర్. ఇక ఒక టాస్క్ అయితే ఆడతారు హౌస్ మేట్స్తో. ఇక ఒక టాస్క్ అయితే ఆడిస్తారు వీళ్ళు, లవ్ మ్యారేజ్, అరేంజ్ మ్యారేజ్, దీనిపై వారి యొక్క అభిప్రాయాల్ని తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు వీళ్ళిద్దరు కూడా. అలా మొదటగా నిఖిల్ని అడుగుతారు ప్రభాకర్. నాకైతే లవ్ మ్యారేజ్ అంటాడు నిఖిల్. ఎందుకు లవ్ మ్యారేజ్ అని అడుగుతాడు ప్రభాకర్. ఇంట్లో అమ్మా నాన్నలు నీకు చూడరా ఏంటి, నీకు నమ్మకం లేదా, వాళ్ళ ప్రేమ అంటే నీకు గౌరవం లేదా అంటూ సీరియల్ డైలాగులు కొడతాడు ప్రభాకర్. మీరు కావాలని నన్ను ఆట పట్టిస్తున్నారు, నాకు అర్థమవుతుంది అన్నా అని అంటాడు నిఖిల్. తమ్ముడు క్యారెక్టర్స్లో ఉన్నాం, నువ్వు తప్పించుకోకూడదు, లవ్ మ్యారేజ్ ఎందుకో చెప్పాలి, నీకు లవ్ ఉందో లేదో కూడా చెప్పాలి అని అంటాడు ప్రభాకర్. నేనైతే లవ్ చేస్తున్నానన్నా, ఒప్పించే పెళ్లి చేసుకుంటానని అంటాడు నిఖిల్. ఒప్పుకోకపోతే ఏం చేస్తావని అడిగితే, అన్నా మీరు కావాలని నన్ను టార్గెట్ చేస్తున్నారంటాడు నిఖిల్. ఒప్పుకోకపోతే ఏం చేస్తావో చెప్పు అంటే ఒప్పుకునేదాకా వెయిట్ చేస్తానని అంటాడు. అప్పటిదాకా ఒప్పుకోకపోతే ఏం చేస్తావు, మీ అమ్మ నాన్ని కష్టపెడతావా అంటే మీరు నన్ను నెగిటివ్ చేద్దామని చూస్తున్నారేంటి అంటూ నవ్వుతాడు నిఖిల్. మా అమ్మకి బాధ అనిపిస్తే నేను ఒప్పుకొని ఎవరిని చూపిస్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటాను, బట్ మా అమ్మా నాన్నలు ఇద్దరు కూడా నా డెసిషన్కి గౌరవం ఇస్తారు, సో వాళ్ళు అలా అనరు, నా మనసుకి ఎవరైతే నచ్చుతారో వారికే ఇచ్చి పెళ్లి చేస్తారని చెప్తాడు. డెఫినెట్గా లవ్ మ్యారేజే చేసుకుంటానని చెప్తాడు నిఖిల్. పక్కనే ఉన్న అవినాష్ని అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నావు కదా, నీకు ఏమైనా సమస్యలు ఉన్నాయని అడుగుతాడు. లేవు సార్, ఏం లేవు సార్, నాకు నేను ఫుల్ హ్యాపీ అంటాడు అవినాష్. మొత్తం అబద్ధం సార్ అని హౌస్ మేట్స్ అందరూ కూడా అంటారు. నా నరనరాల్లో అను ఉంది సార్, నా అను అరువు అను ఉంది సార్ అంటూ సినిమా డైలాగులు చెప్తాడు అవినాష్. మొదలు పెట్టావా నాయన అంటూ ప్రభాకర్ అయితే కామెడీ చేస్తారు. ఫైనల్లీ నిఖిల్ ఏం చెప్తావంటే, మా అమ్మా నాన్నల్ని ఒప్పించి అమ్మా నాన్నలతో కలిసి లవ్ మ్యారేజ్ చేసుకుంటానని చెప్తాడు. మరి నిఖిల్ పెళ్లి చేసుకోబోయే ఆ లవర్ కావ్యానే అవుతుందని మీరు అనుకుంటున్నారా, లేక మరొకరు ఎవరైనా ఉన్నారా? దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.